So welcome to Praja Chaitanya news. నేను వారు. సో రేపు ప్రధానిని మోదీతో సిబిఎన్ భేటీ అవుతున్నారు. సో రేపు ఏపీ సీఎం చంద్రబాబు రేపు ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ కాబోతున్నారు. రాష్ట్రానికి ఆర్థిక సాయం, ఇతర అంశాలను వివరించనున్నారు. ఇక మధ్యాహ్నం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ అవుతారు. వారికి పోలవరం, అమరావతి రాష్ట్ర అభివృద్ధి పరిస్థితులపై కూడా నివేదికనివ్వనున్నారు. సో ఈ రోజు మధ్యాహ్నం అమరా అమరావతిపై శ్వేతపత్రాన్ని విడుదల చేసిన చంద్రబాబు సో దీని మీద అయితే పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో అమరావతిని మేము కడతాము అని అనుకోలేదు, అన్నిటికీ కూడా మధ్యలో ఉంది అమరావతి. అటు రాష్ట్ర రాయలసీమ నుండి ఇటు కోస్తాంధ్ర వరకు కూడా అన్నిట్లుకు అవైలబుల్గా ఉంటుంది. సో విజయవాడ, గుంటూరుకి మధ్యలో కావాలి అమరావతి అని అనుకున్నారు. కాబట్టి అమరావతిని కూడా మేము ఎంపిక చేసుకున్నాము. ప్రతి గ్రామం నుండి నీటిని అదేవిధంగా మట్టిని తెచ్చి అమరావతిని అభివృద్ధి చేశాము అంటూ కూడా చంద్రబాబు మొత్తం పీపీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశారు అమరావతి గురించి. సో మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం చూసుకున్నట్లయితే పూర్తిగా ఇలా స్క్రీన్ మీద చంద్రబాబు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని ఇప్పుడు పాడుబడ్డ ఇళ్ళకలాగా కేవలం జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేశారు. అయితే కక్షపూరితంగానే దీన్ని అంతా ప్రజావేదికను కానీ అమరావతిని కానీ మొత్తం చిన్న ఇటుక మేట కూడా అభివృద్ధి చేయలేదు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా చంద్రబాబు వ్యాఖ్యానించారు. సో ఎమ్మెల్సీ హౌసులు, ఎమ్మెల్యేల హౌసులు అన్నీ కూడా క్లియర్గా ఎలా ఉన్నవి, ఐఏఎస్ ఆఫీసుల ఇల్లు ఎలా ఉన్నాయి కట్టించినప్పుడు, ఇప్పుడు ఎలా ఉన్నాయి. సో టోటల్లీ కూడా రెండు ఒకేలాగుండే, ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ సేమ్ ఒకేలాగా ఉంది. ఇంచు కూడా దాన్ని ఏమీ కూడా అభివృద్ధి చేయలేదు. ఆల్రెడీ కరోనా టైంలో కూడా వీటిని యూజ్ చేసుకున్నా బాగుండేదంటూ కూడా అప్పుడు కూడా ట్వీట్ చేశారు. సో అదేవిధంగా ఇప్పుడు కూడా అదే ఇది ఇప్పుడు కూడా అదే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో యాస్టీస్గా అంతే ఉన్నాయి, ఎటుపక్క అన్ని చెట్లు పాకిపోయి కూడా అంతా చండాలంగానే ఉంది. కానీ దేన్ని కూడా ఇంచు కూడా అభివృద్ధి చేయలేదంటూ కూడా చంద్రబాబు వ్యాఖ్యానించారు. సో ఇట్లన్నింటి మీద కూడా రేపు మరి ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీలో మోదీతో, ప్రధాని మోదీతో, అదేవిధంగా అమిత్ షాతో, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రితో భేటీ కాబోతున్నారు. సో పోలవరం సంగతి కూడా మనందరికీ తెలుసు. పోలవరం మీద కూడా మన మన chandrababu naidu మొన్న వెళ్ళారు. సో పోలవరాన్ని కూడా సమీక్షించారు మంత్రులందరూ కూడా. సో దాని మీద కూడా వాళ్ళకి ప్రజెంటేషన్ ఇస్తారు, వాళ్ళతో మాట్లాడతారు. మళ్ళీ పోలవరం మళ్ళీ కేంద్రమే తీసుకుంటుందా, లేదంటే మళ్ళీ రాష్ట్రమే అభివృద్ధి చేస్తుందా, ఇప్పుడు రాష్ట్ర పరిధిలోకి వస్తుందా అనేది కూడా పూర్తిగా విశ్లేషణ చేయనున్నారా అనేది కూడా కొంత ఆంధ్ర ప్రజల్లో కూడా వ్యక్తమవుతున్న ప్రశ్నగా మారింది. అదేవిధంగా ఇక రాజధాని అమరావతి గురించి, ఆ అమరావతిని కూడా మేమే అభివృద్ధి చేస్తామని కేంద్రం అంటుందా, లేదంటే రాష్ట్రమే అభివృద్ధి చేసుకోవాలా, లేదంటే ఎలాగానే దాని మీద పూర్తిగా అన్నిట్లు కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీద కూడా, అదేవిధంగా ఎల్లుండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ ఉన్న నేపథ్యంలో సో ఇరు పక్షాల మధ్య ఇరు రాష్ట్రాల మీద ఉన్న ఇరు ఇరు రాష్ట్రాలకు ఉన్న సరిహద్దులు, అదేవిధంగా భద్రాచలంలో ఉన్న ఐదు మండలాలు, అదేవిధంగా ఇంకా రాజధాని విషయంలో ఉన్న సందేహాలను, ఆర్థిక లావాదేవీలను, ఆస్తుల లావాదేవీలను అన్నిట్లు కూడా రేపు మోదీతో, అదేవిధంగా అమిత్ షా, నిర్మలా సీతారామన్తో రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. వీటిలన్నింటి మీద కూడా ఒక చర్చ రేపు జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఇంకా ఏ విధంగా చంద్రబాబు రేపు వెళ్ళి ఏ విధంగా వాళ్ళతో మాట్లాడతారు, సో ఏ అంశాలను అక్కడ ప్రస్తావిస్తారు, వాళ్ళు ఏ విధంగా సానుకూలంగా స్పందిస్తారా లేదంటే ఏ విధంగా స్పందిస్తారా అనేది తెలియాల్సి ఉంది. Stay with us.